హాయ్ గాయ్స్, మీ అందరికీ వందనాలండి. ఈ భూమి మీద దుష్టునికి అనగా మంత్రాలకు పవర్ ఉందని నమ్మే మంత్రగానికి వాని క్రియలు ఏంటంటే చెడు చేయటానికే సాధన చేసి వాడు ఉన్నాడు, పొంచి ఉన్నాడు. వాని ప్రాక్టీస్ అంతా చెడు చేయడమే. దేవుడు సమయం ఇయ్యంది వాడు చెడు చేయలేడు. ఒకవేళ వానికి సమయం ఇచ్చినా వాని ప్రయత్నాలను దేవుడు తిప్పికొట్టగలడు, విఫలం చేయగలడు. కాబట్టి దేవుడిచ్చిన రక్షణను మనము అంతం వరకు సహిస్తూ కాపాడుకోవాలి. ఈ మాంత్రికులకు కళల ద్వారా అన్ని విషయాలు తెలుస్తాయని ఎగురుతున్నారు. కానీ దేవుడు సమయం ఇవ్వంది వాడు ఏం చేయలేడు. వాడు ఏమన్నా చేయడానికి ప్రయత్నించినా కూడా వాని ప్రయత్నాలన్నింటినీ దేవుడు ఆయన కృప ఉంటే తిప్పికొట్టగలడు, విఫలం చేయగలడు. అందుకే దేవుడు మానవునికి ఇస్తున్న భరోసా ఏమిటంటే, నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడ్డాయి, మరి దేవునికి తెలియకుండా అందులో ఒక్కడు కూడా కింద రాలదు అని దేవుడు భరోసానిస్తున్నాడు. మనం ఎప్పుడైనా ఏ మానవుడైనా వాని తల వెంట్రుకలను లెక్కించండా? లెక్కించలే. కాబట్టి దేవునికి సమస్తం సాధ్యం. ఆయన యందు విశ్వాసం ఉంచినవాడు దేనికి భయపడనవసరం లేదు.